రాజాసాబ్లో ప్రభాస్ అన్న కాదు, ప్రభాస్ అన్న డూప్ సినిమా మొత్తం చేశాడు అని చెప్పి ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. అసలు సినిమా మొత్తం డూపును పెట్టి ఎందుకు తీస్తారు? మీకు అర్థం అవ్వాలి కొంచెం అయినా. అది ఏమన్నా పెద్ద యాక్షన్ సీక్వెన్స్లు ఏమన్నా ఉంటే అక్కడ డూపును పెట్టారంటే కొంచెం అర్థం ఉంది. కానీ సినిమా మొత్తం ప్రభాస్ అన్న కాకుండా ప్రభాస్ అన్న డూప్ చేశారు. ఆయన కిరణ్ ఏదో ఉంది ఆయన పేరు, ఆయన బాహుబలిలో యాక్షన్ సీక్వెన్స్లకి చేశాడు. ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చారు, చాలామంది చెప్పారు, అదంతా ఓకే. ఇప్పుడు రాజాసాబ్ సినిమా మొత్తం ఆయనే చేశాడంటే ఎవరూ నమ్మరు. కొంతమంది అలా చెప్తూ ఉంటారు. అక్కడ ప్రభాస్ అన్నని చూడటానికి జనం వచ్చేది, ప్రభాస్ అన్న యాక్షన్ మొత్తం చేస్తాడు. ఏమన్నా చిన్న మేజర్ ఉంటాయి, పెద్ద పెద్దవి పైనుంచి బిల్డింగ్స్ నుంచి అయ్యి వాటి గురించి ఏమన్నా కిరణ్ అనే డూబుని పెట్టుకుంటారేమో కానీ సినిమా మొత్తం పెట్టుకోరు. కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే చాలామంది తెలిసి తెలియక దీన్ని వైరల్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఏంది చాలా ఇంటర్వ్యూల్లో కూడా దీని గురించి వస్తుంది టాపిక్, ప్రభాస్ అన్న డూప్ పెట్టి సినిమా మొత్తం తీసేశారు అని. అసలు డూప్ పెట్టి ఎందుకు తీస్తారు, అది అర్థం చేసుకోవాలి కొంతమంది. ప్రభాస్ అన్న రాజాసాబ్ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతుంది. అయితే దీనికి సంబంధించి అప్డేట్లు అన్నీ ఇస్తూ ఉన్నారు. ట్రైలర్ వచ్చేదాకా ఇవన్నీ ఇలాగే మాట్లాడుతూ ఉంటారు చాలామంది. ట్రైలర్ వచ్చిన తర్వాత ఆ రోజు చూద్దాం. మీరేమనుకుంటున్నారు? ప్రభాస్ అన్న అనుకుంటున్నారా, ప్రభాస్ అన్న డూప్ అనుకుంటున్నారా? కింద కామెంట్లో మెసేజ్ చేయండి.